దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. దేవుడిని కృపను బట్టి మరొక్క దినము దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఈ ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మనతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. నీకు తెలియలేదా? నీవు వినలేదా? బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన లేఖనాల్లో ఆ చక్కని మాటలు మనం గమనిస్తే అక్కడ యవనస్తులు సొమ్మసిల్లిపోతారంట, పిల్లలు సొమ్మసిల్లిపోతారంట. కానీ ఈ భయంకరమైన దినాలలో ఎవ్వరు సొమ్మసిల్లిపోయినా నీకొక విశ్వాసం ఉండాలి. మనం నమ్ముకున్న దేవుడు ఎవరు? మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు? మనం పూజిస్తున్న రక్షకుడు ఎవరు? మనల్ని బ్రతికించిన నాథుడు ఎవరు? మనల్ని రక్షించిన ఆ దేవుడు ఎవరు అని మనం ఎరిగి ఉన్నట్లయితే ఆ దేవుని గురించి చక్కని మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. గమనించండి, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. ఎవరైనా? ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ విషయంలో నువ్వు సొమ్మసిల్లిపోతున్నావు? ఆహార విషయంలో సొమ్మసిల్లిపోతున్నావా? కుటుంబ పరిస్థితులను బట్టి సొమ్మసిల్లిపోతున్నావా? ఆర్థిక పరిస్థితులను బట్టి సొమ్మసిల్లిపోతున్నావా? కుటుంబంలో సమాధానం లేక సొమ్మసిల్లిపోతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, సొమ్మసిల్లిపోవద్దు. సొమ్మసిల్లక అలయక నీవు నా మీద విశ్వాసం ఉంచు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి, సొమ్మసిల్లు వారికి ఆయన ఎవరు అనంటే బలమిచ్చే దేవుడై ఉన్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, బలహీనపరచబడుతున్న నీ జీవితంలో బలమిచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఇంకొక మాట అక్కడ రాస్తున్న మాట చూడండి, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, శక్తిహీనత వచ్చిందా? భయంకరమైన బలహీనత నిన్ను వెంబడిస్తుందా? బలహీనపరచబడుతున్నావా? బలమిచ్చు బలాభివృద్ధి చేయువాడు ఆయన్నే. ప్రియ దేవుని బిడ్డలారా, మనకొక వాగ్దానం ఉంది, బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయన్నే. సొమ్మసిల్లక పడిపోకుండా నిన్ను ఆశీర్వదించి బలపరచువాడు ఆయన్నే. మరొక మాట అక్కడ రాస్తున్న మాట గమనిస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా కొరకు ఎదురు చూసే దినాలు ఈ దినాలు. ఇది ఏ దినాలు అనంటే ఈ దినాలలో శుద్ధీకరించుకొని మనలను మనం పరిశుద్ధపరచుకొని ఆయన సన్నిధిలో నిలబడేటట్టుగా, ఆయన కొరకు ఎదురు చూచేటట్టుగా, ఆయన స్వరము కొరకు ఎదురు చూచేటట్టుగా, కడబూర శబ్దము బూరధ్వని కొరకు ఎదురు చూచేటట్టుగా దినాలు ఈ దినాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎదురు చూడాలి. ఎవరి కొరకు చూడాలి? యెహోవా కొరకు ఎదురు చూడాలి. అలాగూ మనం ఎదురు చూడగలిగితే బైబిల్ రాసిన బాట, వారు నూతన బలము నొందుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు వరకు నీలో లేని బలమును, నూతనమైన బలమును నా దేవుడు ఆయన కొరకు ఎదురు చూస్తున్న వారికి దయచేయునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక మాట అక్కడ గమనించండి. వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఈరోజు అలసిపోతున్న బిడ్డలారా, సొమ్మసిల్లిపోతున్న బిడ్డలారా, ఇదిగోండి నా పరిస్థితి ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగిరే దినాలు త్వరలో రాబోతున్నాయి. నిశ్చయముగా అలయక సొమ్మసిల్లక నీవు పరిగెత్తేటట్టుగా నా దేవుడు నీ కాళ్ళను, నీ మోకాళ్ళను, నీ శరీరాన్ని బలపరచునుగాక. నిశ్చయముగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అలసిపోతున్నావా, నీరసించిపోతున్నావా, బలహీనపరచబడుతున్నావా, అధైర్యపడుతున్నావా? భయపడొద్దు. మనం ఆరాధిస్తున్న దేవుడు సొమ్మసిల్లక మళ్ళీ లేపి నడిపించగలిగిన వాడు, అలయక నిలబెట్టగలిగిన వాడు, శక్తిహీనంగా ఉన్నవా శక్తివంతంగా నిన్ను మార్చగలిగిన దేవుడు. నిశ్చయముగా పక్షిరాజు రెక్కలు చాపి ఎగిరినట్లుగా నా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. త్వరగా మన యేసయ్య రాబోతున్నాడు. ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. మనుషుల కొరకు ఎదురు చూడకు, సహాయం చేస్తున్న వారి చేతుల కొరకు ఎదురు చూడకు. సహాయము చేయగలిగిన యేసయ్య వైపు నీ చేతులు చాపు. నువ్వు సహాయము కొరకు ఎదురు చూడగలిగితే ఆయన ఒక్కడే నీకు సహాయము చేయగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ అక్కర్లు తీర్చగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ అవసరతలు తీర్చగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ బలహీనతలు తొలగించగలిగిన వాడు. ఈ దినాలలో ఎవ్వరి వైపు చేతులు చాపక ఆయన వైపు మాత్రమే చేతులు చాపి, అయ్యా నేను నీ కొరకు ఎదురు చూస్తున్నాను, నీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాను, నాకు కాపాడవా, నన్ను రక్షించవా, నన్ను బలపరచవా అని నువ్వు అడగగలిగితే నేడే నా దేవుడు నీకు సహాయము చెయ్యునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్న మీరు ధైర్యం తెచ్చుకుందాం, ఆయన కొరకు ఎదురు చూద్దాం. పక్షిరాజు రెక్కలు చాచి ఎగిరినట్లుగా నా దేవుడు నీ కట్టి బలమును దయచేయబోతున్నాడు. మీరందరూ నాతో కలిసి ఏకీభవించినట్లయితే తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, నీకు స్తోత్రమయ్యా. ఈ దినం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం.
సొమ్మసిల్లక అలయక నేను నిన్ను బలపరుస్తానంటున్నావు. అయ్యా, పక్షిరాజు రెక్కలు చాచి ఎగిరినట్లుగా నేను నిన్ను బలపరుస్తానంటున్నావు. అవును ప్రభువా, ఎంతమంది అయితే అధైర్యపడిపోతున్నారో, సొమ్మసిల్లిపోతున్నారో, బలహీనపరచబడుతున్నారో, అలిసిపోతున్నారో అట్టి బిడ్డలతో ఈ దినం మీరు మాట్లాడి బలపరిచి ధైర్యమునిచ్చినందుకై స్తోత్రం. మేము నీ కొరకు ఎదురు చూచున్నట్లుగా, నీ రాకడ కొరకు ఎదురు చూచున్నట్లుగా, నీ సహాయము కొరకు మేము ఎదురు చూచున్నట్లుగా మమ్మల్ని ఒక్కొక్కరిని పరిశుద్ధపరిచి సిద్ధపరిచి ఆయుత్తపరచమని ప్రార్థిస్తూ ప్రతి వారికి అట్టి విశ్వాసమును మీరు బలపరిచి ధైర్యపరచమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.